రేపటి ఉదయం కలగంది చీకటి రాజ్యం కూలునని, నీళ్లకు బదులు ఆకుల నుండి రాలిన నెత్తురే త్యాగమని. రేపటి ఉదయం కలగంది చీకటి రాజ్యం కూలునని, నీళ్లకు బదులు రాలిన నెత్తురే త్యాగమని.
ఆకుల నుండి
వాసిజమంటి పడగ నీడన నీరస పడక నిరసన జెండగా. లే లే లేచిన కలమే కవి సందర్భం, రా రచయితగా దాటు ఈ సంక్షోభం. లే లే లేచిన కలమే కవి సందర్భం, రా
రచయితలై దాటరు
ఈ సంక్షోభం. కాశ్మీరాలకు మిజోరంలకు ఆదివాసులకు అండదండగా. రేపటి ఉదయం కలగంది చీకటి రాజ్యం కూలునని, నీళ్లకు బదులు ఆకుల నుండి నెత్తురే త్యాగమని.